భగవాన్ శ్రీ Ramana maharishi Jeevitha charithra bhodhanalu ఆత్మ సాక్షాత్కారం పుస్తక పఠనంలో 16వ అధ్యాయంలోని రామస్వామి అయ్యర్ భక్తుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఎచ్చెమ్మాళ్ లేక లక్ష్మీ అమ్మాళ్ భక్తురాలి యొక్క ఆత్మసాక్షాత్కారాన్ని, ఆమె యొక్క ప్రత్యక్ష జీవిత అనుభవాలను తెలుసుకుందాం. రమణాశ్రమంలో ఒక ఆమెను ఎచ్చెమ్మాళ్ అనేవాళ్ళు. ఆమె అసలు పేరు లక్ష్మీ అమ్మాళ్. మండకొత్తూర్ అనే ఊరికి చెందిన ఆమె. ఆమె మహర్షి భక్తులలో ఒకరు. అంటే ఈ పుస్తక పఠనంలో ఈ భక్తుల గురించి పూర్తి విషయాలు ఎందుకు పుస్తకంలో రచించారు, అలాగే మనం కూడా చదువుతున్నాము. ఒకవేళ కొంత బోర్ కొట్టచ్చు, కానీ వారి యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవడం అంటే వారికి కలిగినటువంటి ఆత్మ సాక్షాత్కారము మరియు వారి యొక్క అనుభవాల్ని మనకు కూడా కలగాలని ఆశిస్తున్నాం. ఆమె చిన్న వయస్సులోనే శోకమయ జీవితాన్ని అనుభవించారు. 23 సంవత్సరాల వయస్సు వచ్చేటప్పటికే ఒకరి తర్వాత ఒకరుగా భర్త, కొడుకు వెళ్ళిపోయారు, కూతురు కూడా. జీవితం దుర్భరమైంది. తగిలిన దెబ్బల వలన ఆమె మనస్సు బాధపడింది. తన గురించి ఆలోచించుకునే శక్తి కోల్పోయింది. ఒకప్పుడు సంతోష నిలయమైన ఆమె ఇల్లు మాయమైపోయింది. ఎట్లా చూసినా నిరాశ. ఆమెకు సంబంధించిన వారంతా వెళ్ళిపోయారు. ఆమె గది కిటికీ తెరవడానికి కూడా బాధపడేది. ఎందుకంటే తలుపు తెరిస్తే, కిటికీ తెరిస్తే తమ బిడ్డ చదువుకుంటూ ఉండే పాఠశాల కనబడేది. కాబట్టి ఆమెకు చాలా బాధ కలిగిందనమాట మానసికంగా. ఎవరెన్ని చెప్పినా కూడా ఆమెకు ఆ ఉపశమనం అనేది లభించలేదు. తండ్రి చెప్పడంతో గోకర్ణ వెళ్ళింది. అక్కడ సాధువులను సేవ చేసుకుని అక్కడ వాళ్ళ అనుగ్రహంతో మనశ్శాంతి పొందాలని అనుకుంది. కానీ ఎంతమంది సాధువులను కలిసినా కూడా ఆమె బాధ తొలగిపోలేదు, తొలగించలేకపోయింది. ఇంకా మళ్ళీ 1906లో స్వగ్రామానికి వచ్చింది. అప్పుడు అందరూ చెప్పుకుంటూ ఉండేవాళ్ళు, ఈ విధంగా బ్రాహ్మణ స్వామి అరుణాచలంలో ఆశ్రమంలో ఉంటూ ఉన్నారు. ఆయన విరూపాక్ష గుహ దగ్గర ఉన్నారు. ఆయన యొక్క దర్శనంతో అనుగ్రహం పొందాలా అని అనుకున్నారు. బంధువులు కొంతమంది హితైషులు చెప్పారు. ఇంకా ఆమె ఆయన దర్శించుకుంటే తిరిగి రాకను పోవచ్చట. ఈ మాటలు వినగానే ఎచ్చమ్మాళ్ తిరువణ్ణామలైకి వెళ్ళింది. అక్కడకు చేరగానే తన బంధువులను తప్పించుకుని తిరిగింది. ఇంకా వాళ్ళని చూస్తే పాత జ్ఞాపకాలు, పాత దుఃఖాలు మళ్ళీ వస్తాయి కదా. అంటే కేవలం 25 సంవత్సరాలకే భర్త, కొడుకు, కూతురు అందరూ వెళ్ళిపోవడం అనేది ఎవరికైనా భార్య సుతాదులు అంటూ సంసారంలో, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు జీవితంలో నుంచి తొలగిపోతే భౌతికంగా, శాశ్వతంగా అది చాలా తీరని దుఃఖమే. కాబట్టి ఆమె ఎవరితోనూ కలవకుండా ఒక స్నేహితురాలతో కొండనెక్కి మహర్షిని చూసిందన్నమాట. ఆయన ఏమీ మాట్లాడకుండా నిశ్చలంగా కూర్చొని ఉండారు. ఆయన సమక్షంలో ఒక గంట సేపు ఉన్నది. కానీ ఆయన ఒక్క మాట కూడా ఏమీ మాట్లాడకపోతే ఆమె ఏమి ఈయన ఏమీ పలకడం లేదు అని ఆశ్చర్యంగా ఉండిపోయిందనమాట. ఇంకా కొండ దిగువన ఉన్నటువంటి స్నేహితురాలికి ఇంటికి వచ్చిందనమాట. ఎందుకో మహర్షి అనుగ్రహం వలన తనకు ఉండేటువంటి ఆ బాధ అనేది, శోకం అనేది మాయమైంది అని స్నేహితులతో చెప్పింది. కానీ ప్రతిరోజు ఆశ్రమానికి వెళ్ళి కొన్నాళ్ళ తర్వాత తన బిడ్డల గురించి కానీ, తన అనుబంధం గురించి కానీ కన్నీరు కార్చకుండా మనస్సులో విషాద ఛాయలు లేకుండా మాట్లాడగలిగేది. తనలో కమ్ముకున్నటువంటి దుఃఖము, ఆ శోకము ఎలా పోయాయో తన అంతరంగంలో అంతటి, అంటే మనస్సులో అంతటి ప్రశాంతత ఎలా నెలకొందో చెప్పలేకపోయింది. ఆమెకు తెలిసిందల్లా ఒక్కటే, కేవలం కొండ మీద వెలసి ఉన్నటువంటి రమణుల సందర్శనం, ఆయనతో ఆయన కరుణ చల్లని చూపు యొక్క అనుగ్రహం వల్లనే తనకు అంత మాత్రం మానసికమైన ప్రశాంతతను కలిగింది అని ఆలోచించేది. ఆమె మహర్షిని అభిమానిస్తాను, గౌరవిస్తాను, ఆరాధిస్తాను అని మాత్రమే అనగలిగేది. ప్రతిరోజు స్వామికి ఆయన్ను దర్శించడానికి వచ్చిన వారికి భోజనం వండి కొండ మీద వారెక్కడున్నా కూడా వెళ్ళి వాళ్లకు అంటే స్వామికి సమర్పించి మిగిలింది తాను అతి భక్తితో స్వీకరించేదనమాట. ఇంకా ఏమనుకున్నదంటే ఆమె తనకు రక్షకుడు అతడే అని ఆయనను ఇక జీవితం అంతా కూడా సేవ చేసుకుంటూ గడపాలని నిశ్చయించుకున్నది. తండ్రి, తర్వాత సోదరుడు, ఇవన్నీ కూడా వారంతా కూడా పంపినటువంటి పైకాన్ని అంతా కూడా మహర్షి కోసము, వారి అనుగ్రహం కోసం, వచ్చిపోయే వారి కోసం అంతా కూడా ఆమె అతిథులకు అందరికీ కూడా పెడుతూ నివాసం కూడా ఆశ్రయమైందనమాట. ఇంకా తనకు సంభవించినటువంటి మంచి కానీ చెడు కానీ మహర్షికి చెప్పుకునేది. వారు ఆమె భక్తిని ఎంతగానో మెచ్చుకునేవారు. సుఖదుఖాలకు స్పందించేవారు. తనను ఆశ్రయించిన భక్తులందరి పట్ల అలాగే ఉండేవారు. ఇంకా మహర్షి యొక్క అనుమతితోనే ఆమె సెల్లమ్మాళ్ అనే ఒక అమ్మాయిని పెంచుకుంది. ఆ పెంపుడు కూతురు కూడా వివాహం చేసి చిన్న మనవడు పుట్టినందుకు ఎంతో సంబరపడింది. ఆ పసివానికి మహర్షి పేరునే రమణ అని పెట్టుకుంది. కానీ భక్తుల యొక్క సంసార సుఖాన్ని భగవంతుడు ఎప్పుడు తగ్గిస్తూ ఉంటారు అంటారు. అంటే ఎక్కువ కష్టాలకు ఓర్చుకోవాలి అనేది ఆయన పెట్టేటువంటి పరీక్షలు. ఆ పరీక్షలో భాగంగా ఒక జన్మలో ఇదివరకటికైతే భర్త, కుమారుడు, కుమార్తె అందరూ వెళ్ళారు. మళ్ళీ పెంపుడు కుమార్తె కూడా వెళ్ళిపోయినట్లుగా ఆమెకు తంతి వచ్చింది. కానీ ఆమెకు ఏ విధమైన అనారోగ్యమని ఇంతకుముందు వినలేదు. కానీ ఒక్కసారిగా సడన్గా అకస్మాత్తుగా కుమార్తె చనిపోవడం అనే విషయం విన్న తర్వాత ఆమె మనస్సు కొంచెము దుఃఖం పొంగుతుందేమో అనిపించింది. కానీ ఆమె తనకొక రక్షకుడున్నాడు అని తన ఆ తంతిని చూపించి చదివించింది, మహర్షికి చూపించింది అనమాట. కానీ ఆయన చదివి కంట తడి పెట్టుకున్నారు, కానీ ఈమెం పెద్దగా బాధపడలేదు. ఎచ్చమ్మాళ్ళ ఆ గ్రామానికి వెళ్ళి కూతురు యొక్క అంత్యక్రియలు చేసిన తర్వాత మనవడి రమణను కూడా తీసుకొని వచ్చింది. తనకు తన మనవడికి కూడా ఆశ్రయం మహర్షే. ఆయన చేతుల్లోనే పిల్లవాణిని పెట్టింది. మళ్ళీ ఆయన కన్నీరు కార్చారు. ఎచ్చమ్మాళి ఎలా గుండెను నిబ్బరం చేసుకోబోతుందో అని గ్రహించారు ఆయన. పంచుకుంటే దుఃఖం తరిగిపోతుంది. ఇప్పుడు ఆమె మహర్షిపైనే ఆశలన్నీ పెట్టుకుంది. పూర్వం వలె ఈ దుఃఖం తుపాను ఆమెను పెకలించి వేయలేదు. ఆమెకు గల విశ్వాసానికి ప్రతిఫలమే ఆమె దెబ్బల నుండి త్వరగా తేరుకోగలగడం, మనశ్శాంతిని పునఃప్రతిష్ఠించుకోగలగడం అన్నమాట. అంటే మహర్షినే నమ్ముకున్నారు ఆవిడ. నిరంతరము అతని ధ్యాస, అతని దర్శనం, అతనికి సేవ, అంటే భగవంతుడికి ప్రతిరూపంగా తాను ఎంచుకున్నది. ఇంకా ఆమె ఏమి ఆధ్యాత్మిక ప్రగతి, నిస్వార్థమైనటువంటి సేవ ద్వారా తనకు మోక్షప్రాప్తం కలుగుతుంది అని ఆమె దృఢ విశ్వాసం.
ఉత్తర దేశానికి వెళ్ళినప్పుడు ఒక గురువు ఆమెకు యోగాభ్యాసంలో మనస్సును ఏదో ఒక భావంపై కేంద్రీకరించడం ఎలాగో నేర్పారు. ఆ ప్రక్రియలో కొంత సాధన చేసిందామె. తన నాసిక పైన కేంద్రీకరించడం అలవర్చుకున్నది. అంటే యోగ సాధన ద్వారా మానసికమైన ప్రశాంతత కలుగుతుంది అనేది అందరూ చేస్తున్నదే. అలా ఆమె ఉత్తర భారతదేశంలో వెళ్ళినప్పుడు ఒక గురువు ద్వారా నేర్చుకునింది. అలా చేస్తూ వచ్చింది. ఇంకా ఒక్కొక్కసారి కొన్ని రోజుల పాటు ఆ కాంతి పుంజం ఏదో తనకు మనోదృశ్యంగా తోచేదన్నమాట. అలా మనసును ఏకాగ్రత చేసినప్పుడు ఆమెకు ఒక కాంతి పుంజం ఉండేటట్లుగా కనిపించేది. ఇంకా ఆమె ఆ కాంతిని ధ్యానిస్తూ దేహస్పృహ లేకుండా 24 గంటలు కూడా నిశ్చలంగా ఉండేది. అంటే ఈ పుస్తక పఠనంలో ఈ భక్తులకు కలిగినటువంటి దేహస్పృహ లేకుండా కలిగినటువంటి అలౌకికమైన భావన, ఏకాగ్రత మనకు కూడా కలగాలని ఆశిస్తున్నాను. ఇంకా ఆయన నీకు కనబడే ఆ జ్యోతులు నీ గమ్యం కావు, నీ నిజతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి కానీ అంతకంటే తక్కువదేమీ కాదు. ఫలితంగా తనకు ఆనందదాయకమైన యోగాభ్యాసాలను విరమించుకున్నది. ఇంకా మహర్షి గురించినటువంటి నిరంతరమైన చింత ఉండేదన్నమాట. కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతులు కూడా ఆమెకు ఉండేవి. ఒకసారి ఉత్తర భారతదేశం నుండి ఒక పండితుడు తిరువణ్ణామలైకి వచ్చాడనమాట. ఆయన విరూపాక్ష గుహకు వచ్చి మహర్షితో మాట్లాడుతూ ఉంటే ఎచ్చమ్మాళ్ళు వణికిపోయి పడిపోయిందంట. ఏమని ప్రశ్నిస్తే అప్పుడే కలిగినటువంటి అనుభవాన్ని వివరించింది. సద్గురుస్వామి గుహ పక్కగా ఆమె కొండనెక్కవలసి వచ్చింది. ఆమె అలా వస్తూ వెనుకకు తిరిగి చూసినప్పుడు ఆమెకి ఇద్దరు మనుష్యులు కనబడ్డారు. అందులో ఒకరు రమణ మహర్షి, రెండవ ఆయన అపరిచితుడు. ఆమె కొండనెక్కడం కొనసాగిస్తుండగా ఆమెకు ఒక వాణి వినిపించింది, ఇక్కడ ఉండగా పైకి ఎక్కడం ఎందుకు అని. ఆ మనుషులు కనబడ్డ ప్రదేశం వైపు ఆమె తిరిగి చూడగా అక్కడ కానీ ఆ పరిసరాలలో కానీ ఎవ్వరూ లేరు. దీనివల్ల ఆమెకు భయం కలిగింది.
చెమటలు పోసాయి. వణికిపోతూ ఆమె కొండనెక్కి మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంది. ఎచ్చమ్మాళ్ చెప్పిన వివరాలకు ఆ శాస్త్రికి ఎంతో అసూయ కలిగి, స్వామి, ఇక్కడ నాతో మాట్లాడుతూనే ఉండి మీరు ఆమెకు నీ రూపాన్ని దర్శనమిచ్చారు, మీ అనుగ్రహ చిహ్నమేమీ నాకు ఇప్పించలేదన్నాడు. ఇలా తనకు పక్షపాత వైఖరి ఉన్నదన్న ధోరణి విని మహర్షి తనను తాను సమర్థించుకోవలసి వచ్చింది. ఎప్పుడూ తన గురించే చింతిస్తూ ఉండడం వలన ఎచ్చమ్మాళ్కు అటువంటి మనోదృశ్యం గోచరించిందని చెప్పవచ్చు. అంటే ఎచ్చమ్మాళ్కు మహర్షి ఆ ఉత్తర భారతదేశం నుండి వచ్చినటువంటి శాస్త్రి గారితో మాట్లాడుతూ ఉంటే కూడా ఆయన యొక్క భౌతికమైన శరీరం అక్కడున్నా కూడా ఆయన ఎచ్చమ్మాళ్కు కొండకు దిగువనే ఆమె ఎక్కుతూ ఉంటేనే ఆమెకు దర్శనమిచ్చి ఆమెతో కూడా ఉన్నారంటే ఆయన అనుగ్రహం ఎంతటితో. ఈ పుస్తక పఠనం వలన మనకు కూడా అటువంటి ఆత్మ అంటే రమణుల యొక్క సాక్షాత్కారం కలుగుతుందని ఆశిస్తూ సర్వేజన సుఖినోభవంతు.